రైట్, చూసారు కదండి వాటర్ ఎలా కారుతుందో, ఇదిగో మచ్చలు చూసారు కదా. ఇది విజయవాడలోని పీడబ్ల్యూడి గ్రౌండ్లో ఉన్న అంబేద్కర్ గారి 165 అడుగుల విగ్రహం ఏదైతే ఉందో అక్కడ బయట కట్టిన కొన్ని కట్టడాల్లో అప్పుడే లీకేజ్ అవుతున్నాయండి. ఒకసారి చూడండి, వర్షం వచ్చినప్పుడు వాటర్ ఎలా బయటకు వచ్చేస్తుందో చూడండి. అంటే ఎంత నాణ్యతగా కట్టారండి. గత గవర్నమెంట్లో ఈ అంబేద్కర్ గారి విగ్రహం కట్టడానికి సుమారు దగ్గర దగ్గరగా 200 కోట్లకు పైగా ఖర్చు అయిందని చెప్పి అప్పట్లోనే పెద్ద దుమారాన్ని రేపింది. ఇదిగోండి మీరు చూడండి, ఇది అంబేద్కర్ గారి స్టాట్యూ ఉంది కానీ 125 అడుగుల విగ్రహం అంత నాణ్యంగా కట్టారండి. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారు. పైగా ఇప్పుడు దీనివల్ల పెద్దగా యూజ్ లేదండి. కానీ అంబేద్కర్ గారి విగ్రహం కట్టడం అనేది గొప్ప విషయమే. కానీ ఏంటంటే ఇలాగ నాసిరకంగా కట్టారు చూడండి. ఇదిగోండి సీలింగ్ చూడండి ఒకసారి ఎలా ఉందో చూసారు కదా. ఇక్కడ అంటే వర్షం వస్తుంటే వాటర్ నిలవైపోతుందండి. ఈ అంబేద్కర్ గారి విగ్రహం కట్టి ఇది కట్టి దాదాపు ఒక 2 years 3 years అవుతున్నట్టుందండి. అంటే అప్పుడే పాడైపోయినారంటే ఎన్ని కోట్ల రూపాయలు వేస్ట్ చేశారని, అంటే నాణ్యతలా కట్టడం అనేది చాలా మైనస్లా అనిపిస్తుందండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి అంబేద్కర్ గారి విగ్రహం అండి.